మన గుర్తు గాజు గ్లాసు. ఎంతో అదృష్టం చేయబట్టే పవన్ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురాన్ని ఎంచుకున్నారు. సో ఒకటే విషయం చెప్తున్నాను, పవన్ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ గెలిచిన తర్వాత ఎమ్మెల్యేగా వచ్చే నిధులన్నింటినీ ఆయన తినాల్సిన అవసరం లేదు. ఎందుకోసం అంటే ఒక్కో సినిమా చేస్తేనే ఆయనకి ఎనభై వంద కోట్ల రూపాయలు రెమ్యునరేషన్ ఇస్తారు. సో కాబట్టి మీరు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే ఒక మార్పు కోరుకోండి. ఇన్నాళ్ళు వాళ్ళు చూశారు, వీళ్ళు చూశారు, ఇంతవరకు కొత్త వ్యక్తి అనే వ్యక్తి పిఠాపురంలో గెలవలేదు. ఇది పిఠాపురం చేసుకున్నటువంటి అదృష్టం. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ ఒక కంచుకోటగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మోడీ గారు వారణాసిని ఎంచుకుంటారు. అక్కడ ఆ అభివృద్ధి ఎక్కడ ఉంటుందో ఒకసారి ఎప్పుడైనా మీరు వెళ్ళినప్పుడు చూడండి. అమిత్ షా గారు గాంధీనగర్ని ఎంచుకుంటారు. ఇంకోటి మన చంద్రబాబు నాయుడు గారు కుప్పంని ఎంచుకుంటారు. అలా ఒక్కొక్క ఐకాన్ ప్లేస్ని ఆ అధ్యక్షులు ఎంచుకున్నప్పుడు ఆ ప్లేస్ యొక్క అభివృద్ధి ఎలా జరుగుతుంది అనేది మీరు ఒక్కసారి మీ యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడండి. నెక్స్ట్ టైం పవన్ కళ్యాణ్ గారు నేను ఇక్కడ రాకపోయినా నా పిఠాపురం ప్రజలు నన్ను గెలిపిస్తారా అనే విధంగా ఇక్కడ డెవలప్ చేస్తారు. ఒక్కసారి మానవత్వంతో ఆలోచించండి, కులాలు మతాలను పక్కన పెట్టండి, మానవత్వంతో ఆలోచించండి. అంటే పదహైదు పది సంవత్సరాలుగా ప్రజలకు ఏదో చేయాలనే ఒక సేవాభావంతో ఆయన తిరుగుతున్నారు. ప్రజల కన్నీళ్లు తుడవాలనే ఒక ఆకాంక్షతో ఆయన తిరుగుతున్నాడు. ఈ రాజకీయాల్లోకి వచ్చి నేను డబ్బులు సంపాదించుకోవాలి, ఈ రాజకీయాల్లోకి వచ్చి నేను మేడలో మిద్దెలు కట్టుకోవాలి, ఈ రాజకీయాల్లోకి వచ్చి నేను ఆస్తులు సంపాదించుకోవాలనే ఉద్దేశం కళ్యాణ్ గారికి ఉందా? ఆయనే ఉన్న డబ్బే ఇస్తున్నాడు. సో ఇటువంటి సదావకాశం పిఠాపురం ప్రజలకు వచ్చినప్పుడు నేను చెప్తున్నాను, మీరందరూ గుండెల మీద చేసుకొని పదమూడో తారీఖు గాజు గుర్తుకు మీరు ఓటు వేయాలి. మీరు ఒక్క చిన్న విషయం ఆలోచించండి. లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిది మొన్నే కదా ఎలక్షన్ ఓటేసినట్టుంది, అప్పుడే రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసింది. సో గడిచిన పోయిన కాలం ఒక క్షణంతో సమానం. అప్పటికి ఇప్పటికి మీ జీవితాల్లో ఏదో పెద్ద మార్పులే వచ్చేసిండవు లేదు కదా, అది అద్భుతం. అటువంటి మీరు ఊహించినటువంటి మార్పులు రావాలి అంటే ఒక ఐకాన్ పర్సన్ కన్నా మనం ఇక్కడ ఎంచుకున్నాము అంటే డెఫినెట్ గా అభివృద్ధి అనేది, పిఠాపురం అభివృద్ధి అనేది దేశం మొత్తం తిరిగి చూసే విధంగా కళ్యాణ్ గారు చేస్తారు. అదేవిధంగా నిజంగా చెప్తున్నాను, పిఠాపురం వాసులు ఒక అదృష్టం ఉంది, అందుకే ఈ అదృష్టం జరిగింది. పదమూడవ తారీఖు గాజు గుర్తు. అలాగే ఎంపీగా ఎంపీగా టీ టైం ఉదయం గారు, తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారిని మనం గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. ఉదయ్ గారిది ఈవీఎం మిషన్ ఎలక్ట్రానిక్ మిషన్లో తొమ్మిదో నెంబర్ కాలంలో ఉంటుంది గాజు గ్లాసు, దాన్ని గుర్తాలి మనం, ఓకేనా? సో ఏయ్ పొద్దున్న అయింది మ్యాటర్ నీకు, ఏయ్ కానీ అరే అది మనం అంతా మాట్లాడుతూ ఒక పులి వచ్చింది, ఆ పులితో జాగ్రత్తగా ఉండాలి మనం, ఓకేనా? కొట్టు చేయకూడదు అదే. సో కాబట్టి ఇది ఏదో మేము ఒక ఇంకో విషయం కూడా చెప్తాం. సినిమా వాళ్ళు వచ్చాం, సినిమాలు చెప్తే మీరు వేసేస్తారా ఓట్లు అనేది ఎప్పుడు నమ్మేది కదా. అలా సినిమా వాళ్ళు వచ్చి చెప్తే ఓట్లు వేస్తారంటేనే ఇంతమంది ఎంతో మంది సినిమా వాళ్ళు నిలబడేటప్పుడు గెలిచిపోవాలి. సో అలా కాదు, ఒక్కసారి మానవత్వంతో ఆలోచిద్దాం, ఒక మనకున్న ఒక మనసుతో ఆలోచిద్దాం. ఎంత కష్టపడుతున్నారా పవన్ కళ్యాణ్ గారు, ఆయన మీకు సేవ చేయాలని, మీ కంట నీళ్లు చూడాలని సొంతంగా డబ్బులు కూడా మేము ఖర్చు పెట్టే స్థాయికి రోజు ఆయన వచ్చాడంటే ఆయన గెలిపించుకుందాం. గెలిపించుకుందాం అనేది ఎలాగో జరుగుద్ది, అది నాకు తెలుసు, మీకు తెలుసు. మెజారిటీ ఎంత అనేది మనం చెప్పాలి. అది మనం గెలిపించుకునే గురించి మాట్లాడకూడదు. మెజారిటీ అనేది దేశం మొత్తం ఒక మెజారిటీ అనేది ఇంత ఒక మెజారిటీ అనేది ఇంత గొప్పగా వస్తుందా అని దేశం మొత్తం పిఠాపురం వైపు తిరిగి చూసేలా మీరు చేయాలి, ఒక బెంచ్ మార్క్ సెట్ చేయాలి. సో దీనికి మీరు నాకందరూ పదమూడవ తారీఖు గాజు గ్లాసుకు మనం ఓటు వేసి ఇక్కడ జనసేన జెండా ఆకాశం అంత ఎత్తు ఎగిరిగల మనం చేస్తున్నాం అనే దానికి అందరూ ఒకసారి చేయలేదు ప్రామిస్ చేయండి. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు, జై మోడీ. అంతే కదా? Love you, thank you, bye. అరే అంతే కదా, నేను చెప్పింది విన్నావు కదా అది.